ఏమైందిరా రాకీ, ఏం ఆచిపోతున్నావా? నేను టీ షర్ట్ వేసుకుంటే నీకేమైందిరా? ఆచిపోతున్నావా?
నిన్న మా వాళ్ళని హాస్పిటల్ తీసుకుపోయినాం కదా హస్కీని బ్రూనోని. అయితే వాడు ఇవాళ మళ్ళీ బయట తీసుకుపోతారు మమ్మల్ని అని చెప్పి వాడు ఖుషి ఖుషి అవుతాడు మా రాకీ గాడు.
బయట పోతున్నావా? ఎడికి పోతున్నావు? ఓకే. దీనికి ఈ మధ్య సంతోషం అయితే ఊకే అచ్చికితోటే చెప్తున్నాడు అన్నీ. అచ్చికి, అరే అచ్చికి పాప ఏం చేస్తుందిరా?
హాయ్ అండి అందరికీ. ఏం లేదండి, ఈరోజు పండగ కదా, అందరికీ హ్యాపీ shivaratri అండి. shivaratri శుభాకాంక్షలు. ఇగో మా పండుగాడైతే మేము బయట పోతున్నామంటే వాడిని తీసుకొని పోతున్నామని ఎంత ఖుషి అయిపోతాడో. కానీ ఈరోజు పండగ ఏడికి తీసుకుపోవాలి, ఫుల్ రష్ ఉంటుంది అక్కడ. నిన్న హస్కీని బ్రూనోని హాస్పిటల్ తీసుకుపోయినాం కదా బయటికి, అయితే ఈరోజు వాడిని తీసుకుపోతారని వాడు ఫీల్ అవుతున్నాడు. డాడీ మేము జేజకు పండ్లు తీసుకొని వస్తాం నాన్న, పోయేసి వచ్చినాక పోదాం మనం ఆచి, సరేనా? ఏ మనం మేము పోయి వచ్చినాక పోదాం, సరేనా? మేము ఆచి పోయేసి వస్తాము. ఏ అస్కికి ఏం చెప్తున్నావురా నువ్వు అని ఖుషి చూడు, రే పోయి వచ్చినాక పోదామంటే లోపల పోండి నాన్న.
ఆయనకి ఇప్పుడే పోదామన్నట్టు అర్థమవుతుంది, అందుకే తిరుగుతున్నాడు.
వద్దు వద్దు, మేము డాడీ నేను పోయేసి వచ్చినాక నేను తీసుకోపోతా, సరేనా? ఇప్పుడు వస్తా నేను మళ్ళా. జేజకు పండ్లు తెస్తున్నాను, జేజకు జేజ మొక్కాలి, జే శివయ్య అని మొక్కాలి కదా. నువ్వు లోపల పోండి నాన్న, దా దా
పోనాడు రూమ్లోకి నాడు,
దా దా. వచ్చినాక మమ్ము తిందున్నాడు, ఇంతకు ముందుకే తిన్నారు మీరు, రండి నాన్న లోపల పోతున్నాను. గుడ్ బాయ్ నాన్న, నువ్వు మంచిగా వింటాడు మా రాకీ గాడు, గుడ్ బాయ్. దా దా నాన్న లోపల, మళ్ళీ వచ్చినాక పోదాం దా, మనం ఆచి పోదాం వచ్చినాక, సరేనా? ఇప్పుడు నేను నీకు నీకు ఐస్ క్రీమ్ తెస్తా, ఐక్రీమ్ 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 తెస్తా, ఐక్రీమ్ ఐక్రీమ్. దా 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 దా
నడు అచ్కి నడు, బ్రూనో పాప, అచ్కి పాప,
బంగారు తల్లి పో. అగో బ్రూనో పొమ్మని అనగానే బిడ్డ పోయి ఆమె ప్లేస్లో కూర్చుంది. బ్రూనో అయితే ఎంత మంచి పిల్ల అంటే, ఒకప్పుడు తింగర్ తింగర్ అనే పేరు పోయింది, కానీ ఏం పేరో కానీ ఆ పేరు అసలు లేనే లేదు మా బ్రూనమ్మ దగ్గర. అంత బంగారు తల్లి అయింది నా తల్లి, నా బంగారం.
బిత్తిరి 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 అని వచ్చి
బచ్చుకోండి, నేను ఇప్పుడు వస్తా,
పెట్టే డోర్ పెట్టే, డోర్ పెట్టేసి పోదాం.
పండుకోండి. ఇట్లా నేను లైట్ ఆఫ్ చేస్తా, ఎందుకంటే లోపల బాత్రూంలో లైట్ ఉంటుంది. మీరు అంటారు వాళ్ళకి చీకటి చీకటి అంటారు, చీకటి కాదు, గమ్మున పడుకుంటారు.
ఈ లోపల అట్లా లైట్ ఉంటుంది.
ఈరోజు వాళ్ళకి వాళ్ళ కింద బెడ్షీట్స్ ఇప్పుడు వేయలేను నేను, ఎందుకంటే కొంచెం పండగ కదా, మళ్ళీ పూజ చేసే టైం ఉంటుందని, అంటే పూజ చేసేది ఉంటుంది కాబట్టి వద్దు పక్క బట్టలు ఇప్పుడు వద్దు అని అని చెప్పి వేయలే, నేనే వేయలే ఈరోజు. నార్మల్గా ఉబ్బరం కూడా అవుతుంది, అవి వేసినా కూడా జర కిందనే వండుకుంటున్నాయి. ఇక ఉబ్బరం స్టార్ట్ అయింది,
ఇక మార్కెట్ పోదామా?
పోవాలి మార్కెట్కి జర, ఎందుకంటే మేము ఈ రోజే పోతాం, ఎందుకంటే కొంచెం టైం పాస్ అవుతుంది, ఒక్క పొద్దు ఉంటాము, ఒక్క పొద్దు ఉన్నదనేది తెలియవద్దు, లేకపోతే ఇట్లా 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 కురుపట్లు వస్తుంటాయి. మేము అందరు ఒక రోజు ముందు తెచ్చుకుంటారు కానీ మేము పండగ రోజే పోతాం. పండగ రోజే పోయి పండగ రోజే తెచ్చుకుంటాం అన్ని సామాన్లు. అన్ని సామాన్లు అంటే రేపు ఒక్క పొద్దు ఇడిచినాక కూరగాయలు, పూజ సామాను, ఫ్రూట్స్. ఈరోజు కొంచెం రష్ కూడా తక్కువ ఉంటారు మార్కెట్లో. ఒక రోజు ముందంటే పబ్లిక్ కూడా ఎక్కువ ఉంటారు. మాది ఇక్కడ మూసాపేట పెద్ద మార్కెట్, అందుకే మేము అదే రోజు పోయి కొంచెం టైంపాస్ చేసి మార్కెట్లో వస్తాం. ఆ డోర్ పెట్టేస్తాము. మీకు లాస్ట్ టైం కూడా చెప్పినా, నేను వచ్చినాక చూపిస్తా. shivaratri ఉండని, వరలక్ష్మి వ్రతం ఉండని, ఏదన్నా ఉండని అండి, మా వాళ్ళు తినే ఫుడ్ మా వాళ్ళకి, వాళ్ళ నాన్ వెజ్ వాళ్ళకి పెడతా, వాళ్ళ కడుపులు మేము ఏం మార్చము. ఏదన్నా ఉంటే నేను శివయ్యని వేడుకుంటా, తండ్రి ఏదన్నా ఉంటే మమ్మల్ని క్షమించు, వాళ్ళు నోరులేని మూగజీవాలు, వాళ్ళకి మాత్రం నేనేం తక్కువ చేయలేకపోతా, ఎందుకంటే నా మనసే ఒప్పది నాకు. ఏదన్నా ఉంటే ఏదన్నా మా మీద చూపి నువ్వు, అంతేగాని వాళ్ళకు నువ్వు ఏం అనుకోవద్దు వాళ్ళని అని చెప్పి శివయ్యకి దండం పెట్టుకొని, ఏ దేవుళ్ళు అయితే దండం ఏదైనా ఉంటుంది అనుకోండి, అంటే వరలక్ష్మి వ్రతం కానీ దీపావళి కానీ, అంటే నాన్ వెజ్ తినలేని ప పండగలు వస్తాయి కదా, అప్పుడు ఏం అనుకోవద్దు అని చెప్పి వాళ్ళకి దండం పెట్టుకొని మరి వాళ్ళకైతే పెట్టేసేస్తాను నేను ఫుడ్.
ఇట్లా మార్కెట్ పోవాలంటే ఇవన్నీ చేయాలి.
ఇవన్నీ చేయాలి, ఇవన్నీ చదరాలి. పోదామా?
వాళ్ళ నా రూమ్లో వేయాలి, వీళ్ళని ఈ రూమ్లో వేయాలి.
ఈ రూమ్లో వేయాలి, ఎవరి దాళ్ళకు షిఫ్టింగ్, మాదేందో మేము చూసుకోవాలి.
మా బాబు బయట పోయిండు, అందుకే ఇక తాళం వేసుకొని పోవాలి.
నేనైతే ఎన్ని రోజుల నుండి ఈ ఫ్లవర్ గురించి వెయిట్ చేస్తున్నా. ఫ్లవరింగ్ వచ్చిందండి. ఇది మొత్తం పూసిన తర్వాత నేను చూపిస్తా.
నేను కూడా చూడలేదు.
ఇది ఒకప్పుడు మనకి పింక్, వైట్, పర్పుల్ ఇట్లా చామంతి లాగా, నా చిన్నప్పుడు అయితే కట్ట కట్టలాగా వస్తుండే, కట్ట కట్టిస్తుండే. అది అట్లాంటిది నేను ఇది ఆన్లైన్లో నేను సీడ్స్ ప్లస్ ఈ చెట్లు తెప్పించిన, కానీ నాకు సీడ్స్ రాలేవు. చెట్టు ఏవైతే మొలకలు ఇంతంత మొలకలు ఉండేనో ఓ నాలుగైదు ఉంటే మూడే వచ్చినాయి మొలకలు కూడా, మూడైతే దక్కినాయి. ఇవి మళ్ళీ నేను వేరే పాట్ల పెద్ద పాట్ల పెట్టాలని చెప్పి చూస్తున్నా. ఇప్పుడు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఇది తీసి పెద్ద చే పెద్ద దాంట్లో పెట్టాలని చెప్పి చూస్తున్నా. చూస్తా ఇంకో కొన్ని రోజులని చూస్తా.
మస్తు హ్యాపీ అనిపిస్తుంది నాకైతే, చెట్లు అంటే చాలా ఇష్టం. అందుకే నా చేతితోటి పెట్టిన చెట్లు ఇట్లా వచ్చింది అని అంటే సక్సెస్. ఇదేమో ఇది కూడా వేరే, ఇవి కలర్ఫుల్ కలర్ పువ్వులు ఏందో ఏమో, ఏదో పెద్దగా ఆకుకూరలాగా పెరిగింది ఇంత పెద్దగా. ఇవైతే మళ్ళీ కనకాంబరం మొలకలు, ఇవి ఇంట్లో కూడా కనకాంబరం మొలకలు. ఇవన్నీ మొలకలే. నేను కొంచెం ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి, అవన్నీ నేను పెద్ద పాట్లకు నేను షిఫ్ట్ చేయాలి. అక్కడ ఇంత ఇంత పెద్దగా అయినాయి మొలకలు, మంచిగా వేరే దాంట్లోకి షిఫ్ట్ చేయాలి. కింద పడి
ఐదు
ఇది పైనాపిల్ది మనం వాడినాం కదా ఒకసారి.
అది పైనాపిల్, అది జల్దీ ఖతం అవుతున్నాయని ఇది పరివార్ పరివార్ తీసుకున్నా.
మంగళగిరి
కాయ ఒకటేనమ్మా మీకు ఇది ముప్పై ఐదు. మీకు మంగళ
ఎంతనో అడుగు ఫస్ట్, ఇవి ఎంత అడుగు.
అది నువ్వు తీసుకో, ఇస్తాడు అన్న.
నార్మల్ ఒకటి విభూది అంట, పగులుతుందా అది?
ఎంత అయింది మొత్తం?
Two ninety five.
మనకు ఎట్లా పోతే దగ్గర నాలుగు వందల చిల్లర అవుతుంది.
సన్న సన్న ఇవి సన్న దొడ్డు నుంచి.
చెప్పమ్మా, వస్తున్నా ఐదు నిమిషాలు. ఉల్లిపాయలు తేవాలి కదా, నీ గురించి. అది అన్న ఆన్లో పెట్టి వస్తున్నారు, లేకపోతే వాళ్ళు వస్తారు.
లే అన్నీ గట్టిగా ఉన్నాయి కానీ ఇక చూస్తున్నా.
ఏ కవర్లో కవర్లో పెడితే మెత్తగైతే
మార్కెట్ షాపింగ్ అయిపోయింది, ఫ్రూట్స్ షాపింగ్.
చెప్పే
రిటర్న్ అయితే పోతున్నాం. ఇక పోయే వరకు ఇక మా అమ్మగారులు మా పండుగాడు ఎగిరి దుంకి గంతులు వేస్తారు. ఇప్పుడు గంట కూడా పట్టలే, పటాపట్ పటాపట్ అయిపోయింది మాది. ఇక మేము ఎంతో సేపు అయ్యి ఎన్నో రోజులు అయ్యింది అన్నట్టు చేస్తారు. ఇక ఇంట్లో ఉండాలంటారు ప్రతిసారి, బయటికి పోయే పని ఉండదా మాకు?
స్టార్ట్ చేయి.
అన్నీ ఇగో ఇలా మా బెడ్రూమ్లోనే ఒకటే వస్తున్నాయి.
అరు ఏ వచ్చినాం కదా, ఏమైంది? బయటనే ఉంది ఇగో చూసినావా స్నూపీ? ఈమె లోపల ఏలే, ఈమె ఏడుంటుందో ఏడిపోతుందో తెలియదు మాకు.
నువ్వు లోపల వాళ్ళే అమ్మా.
ఈమె హాల్లో కావాలంది ఈమె.
కొంగ మంచిగా
విడుదల. అరే మా బ్రూనోకి తెలుస్తలేదు నేను ఏడున్నా అని. ఏడికి పోయినా నాన్న నేను? సరే సరే సరే, ఇక్కడ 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 ఎక్కడ పోయినామ్మా నేను? ఎక్కడ పోయినా తల్లి నేను? మా బంగారాలు ఏడికి పోయినా కానీ వీళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు అనేది మాకు ఇల్లు గుర్తొచ్చేస్తుంది. ఏమన్నా అనుకోండి కానీ అసలు ఎవరన్నా ఇంత ప్రేమ చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నా ప్రేమ నాదే గొప్ప అనిపిస్తుంది. వీళ్ళకి ఏం పిచ్చి అని అనుకోండి, మీరు ఎవ్వరేమన్నా అనుకోండి, మమ్మల్ని ఎదురు చూసే మే మా గురించి ఆలోచించి మా గురించి ఎదురు చూసేటోళ్ళు మా బంగారాలే, బంగారాలే బంగారాలే బంగారాలే.
ఒకటి ఏమే కలుస్తలేవు?
సరే సరే, నానే నన్నే చూస్తుందా? సరే సరే సరే, దా. ఏమైందమ్మా? ఏమైంది తల్లి? ఏడికి నేను? సరే ఫస్ట్ అంత అరిచి అంత అరవడం ఎందుకు? అంత వాటర్ ఇప్పుడు మా ముందు తాగడం ఎందుకు? నువ్వు తాగుతావా? వాటర్ తాగుతావా? నువ్వు కూడా తాగుతావా? తాగు వాటర్. మమ్మీ పై తాగింది నన్ను, వాటర్ తాగుతున్నాను నువ్వు కూడా. అమ్మ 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 బుజ్జి తల్లి, పో వాటర్ తాగు, వాటర్ తాగు. పిచ్చిది. మా రాకీ గారిని తీసుకుపోతాం అని అన్నాం కదా, ఇక ఇక జరసేపు అయినాక ఇక మళ్ళీ మమ్మల్నే చూస్తుంటాడు. ఇక ఏ ఏం లేదన్న బయట ఎండ బాగా కొడుతుంది, ఏడికొద్దు ఏమొద్దు. ఏమైంది మమ్మీ? లుసమ్మ మమ్మీని లోపల తీసుకోవద్దా? మమ్మీ లోపలికి రాలేదు కదా. మా స్నూపీ బయట ఉండి హైబత్ హైబత్ అయింది. హాల్లో కావాలంది మా స్నూపీ. పోమ్మా అంటే పోనే పోదు, ఏడ వండుకు ఏడ కూర్చుంటే ఆనే నిద్రపోతుంది. మేమేమో లోపల పోయిందేమో అనుకున్నాము. ఒక్కతే హాల్లో. మమ్మీ ఎవరైనా వచ్చిపోయిర్రా ఇంటికి? ఎవరైనా వచ్చిపోయిర్రా? ఏది లేదు సౌండ్.
ఫ్రూట్ సలాడ్ అండి ఇది. నేను నెక్స్ట్ టైము ఇది మొత్తం క్లియర్గా నేను మీకు చేసి చూపిస్తా, ఎందుకంటే నేను ఒక పొద్దు టైం కాబట్టి కొంచెం టైం సరిపోలేదు నాకు కూడా. ఇది మా బాబు ప్రతి సంవత్సరం చేయమని అడుగుతాడు, ఇంకా సరే నెక్స్ట్ టైం చూపిద్దాం వాళ్ళకి క్లియర్గా ఈ పండుగ టైంలో ఎందుకు అని మా ఆయన అంటే, ఇక నేను డైరెక్ట్ వీడియో అట్లా చేసి చూపిస్తున్నా.
ఎవరైనా చేసుకుంటారా అండి ఇట్లా పండగ రోజు? ఎందుకు అని అంటే అన్ని ఫ్రూట్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఇక ఉన్నప్పుడే చేయి డాడీ చేయి డాడీ అని అంటాడు మా కొడుకు. కానీ బాగుంటుందండి. నేను నెక్స్ట్ టైం అయితే నేను మంచిగా వీడియో క్లియర్గా చేసి నేను మీకు చూపిస్తాను. మా ఇంట్లో మేము శివయ్యకి మేమే శివరాత్రి రోజు అభిషేకం చేసుకుంటామండి. ఏదో మాకు తెలిసినంత వరకు అయితే మేము ఎట్లా చేస్తున్నాం ఏంటిది అనేది మీరు చూడండి. ఇంకా నేనైతే నా పూజ వరకు నేను అమ్మవారి దగ్గర నేను చేసేసిన. ఎందుకంటే ఇక కూర్చొని లేవడము ఆయననే ఒక దగ్గర అని అంటే ఇప్పుడు మనకి ఏజ్లు అవుతున్నాయి, ఇప్పుడు అంత సపోర్ట్ చేయదు బాడీ అని మేము ఏం చేస్తామంటే అండర్స్టాండింగ్లో నేను అమ్మవారి సైడు నేను చేసేస్తా. ఇంకా అక్కడ అయిపోగానే ఇక్కడ వచ్చి నేను ఇక్కడ కూర్చుంటా. ఇంకా అంతలోపు మా ఆయన ఇక్కడ అంతా శివయ్యకు ఇక్కడ రెడీ చేస్తున్నాడు. ఇక్కడ మేము కలశం అలాంటిది ఏం పెట్టాము, ఖాళీ ఇట్లా ఏంటంటే రాగి చెంబు అట్లా పెట్టేసి అందులో అందులో నీళ్ళు అట్లా పోసి మేము ఆ రకంగా పెట్టేస్తాము. ఇంకా ఒక్కొక్కరైతే కలశం పెట్టి అవన్నీ చేస్తారంట. ఇంకా ఏమో మరి నా మాకు తెలిసినంత వరకు అయితే నేను ఇట్లే చేస్తాను. మేము చేసే ప్రాసెస్ మీ దాంట్లో ఎవరన్నా అట్లే చేస్తే నాకు కమెంట్ చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు, ఇక ఒక్కొక్కరికి ఒక్కోలాగా తెలుసు కాబట్టి ఎట్లా ఎవరు ఎట్లా ఉన్నా దేవుడేనండి, ఎట్లా మొక్కినా దేవుడే. కాకపోతే కొంచెం డిఫరెంట్లో అంతే, ఇంకేం లేదు. ఇంకా మా ఆయన శివయ్య దగ్గర ఇక్కడ ఆయన చేయడము, నేను అక్కడ చేయడము, ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి అభిషేకం చేయడము. అక్కడ నా పూజ అయిపోయిందండి. ఇక్కడ వచ్చి నేను దేవుని దగ్గర అలంకరణ చేస్తున్నా. ఇక్కడ మా బుజ్జి తల్లి చూడండి, ఇప్పటి నుండి చూస్తుంది నన్ను. నేను అదంతా పని చేస్తుంటే నన్నే చూస్తుంది. సరే అమ్మ జర్రాగు జర్రాగు నాకు పని ఉంది తల్లి అని చెప్పాను అన్న. ఇక నేను కింద కూసోంగానే ఇక ఆమె ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యింది మా అస్కి పాపది. ఇంకా మిగతా వాళ్ళందరూ కొంచెం జర సౌండ్ తోటి మేము అదొకటి ఇదొకటి గట్టిగా మాట్లాడుకుంటా అనేది మేము పనులు చేస్తుంటే ఎక్కడోళ్ళు అక్కడ భయపడి అలర్ట్ అయిపోయారు. కానీ మా చిన్నదేమో నన్ను గోసగా చూస్తుంటే ఇక ఆమెను చిన్న ఆమె కదా అని దగ్గర పెట్టుకున్నా. ఇక్కడైతే మేము పాలు, నెయ్యి, పెరుగు, చక్కెర, తేనె అభిషేకంతో అయితే మేము చేస్తామండి. ఇంకా గుడికి పోయి పొద్దున గుడికి పోయి వచ్చి అదంతా అనేది నాకు వీళ్ళని పెట్టుకొని అంత ఓపిక అనేది ఉండదు. నేను మధ్యలో ఎప్పుడైనా పోతా, కానీ ప్రత్యేకంగా పండగ టైంలో ఇంట్లో చేసుకొని వీళ్ళని చూసుకుంటా నేను టెంపుల్ పోయి పోవాలంటే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకే ఇంకా ఉట్టి రోజులలో నేను పోయి దర్శనం చేసుకుంటాం మేము టెంపుల్లల్లో. ఇంకా పండగ రోజు మాత్రం మేము ఇంట్లోనే మేము అభిషేకం చేసుకుంటాము. ఎందుకంటే మా బంగారు తల్లులు కూడా ఉన్నారు కదా మొక్కాలంటే,
అదే.
వాళ్ళు కూడా మొక్కాలి, దేవుడు వాళ్ళకు కూడా ఆశీర్వాదం ఇవ్వాలి.
పూజ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా పంచామృతం తీసి పక్కకు పెట్టి ఇంకా ఆయనకి నైవేద్యం పెడతాం. ఇది పండ్లు, మనం తెచ్చిన పండ్లు ఇవన్నీ ఎన్ని రకాలు ఉన్నాయో అవన్నీ ఆయనకి నైవేద్యం పెట్టేస్తాము. ఏదైనా కానీ మాకైతే తెలిసినంత వరకే మేము చేసుకుంటామండి. ఏమన్నా తప్పు ఉంటే అక్కడ ఏమన్నా ఏదన్నా మిస్టేక్ అనేది ఉంటే మీకు అర్థమైతే కనుక మాకు కమెంట్ చేయండి. ఇక్కడ మా ఆయన పండ్లు ఎక్కిస్తున్నాడు. ఫస్ట్ మొదలు అయితే ఆయనకు ఖర్జూరతోనే స్టార్ట్ అవుతుంది కదా, ఖర్జూర అరటి పండ్లు అవి అయితే ముఖ్యం ఆయనకి. ఇంకా మేము ఎన్ని రకాలు తెచ్చినాం అనేది పండ్లు అన్నీ అక్కడ పెట్టేసేస్తాము. పండ్లు కూడా రోజు ఎందో అని అన్నీ తీసుకొని వస్తాం కానీ తినలేము, చేయలేము. ఇప్పటికి ఇంక అట్లే ఉన్నాయి మా ఇంట్లో, చాలా వరకు వేస్ట్ అయిపోతాయి మా ఇంట్లో. ఇంకా నేను ఏం చేస్తా అంటే కింద ఎవరైనా పిల్లలు ఉండని ఎవరన్నా ఉంటే చేస్తే వాళ్ళకి ఇచ్చేసేస్తా. మా ఇంట్లో మా బంగారాలు ఖాళీ వాటర్ మిలన్ ఒక్కటే తింటాయి, ఇంకా మిగతా ఏవి తిననే తినవు. ఏం తిన్నా అవి ఎంత కొంచెమే తింటాయి. అప్పుడేమో abhishekam గురించి అని చెప్పిన, అంటే ఆ కొబ్బరికాయ ఆయనకు abhishekam నీళ్ళు పోసినాము. ఇంకా ఇప్పుడు వీళ్ళకి నైవేద్యం పెట్టినాం కాబట్టి ఈ కొబ్బరికాయ కొట్టి ఇక్కడ ఈయనకు పూజ సమాప్తం అనేది చేసినామండి.
ఇక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా మేము కొంచెం సేపు బయటికి పోయేసి వస్తామండి. ఎందుకంటే ఆయన కూడా పలహారం తీసుకుంటాడు కాబట్టి శివయ్య. పోయేసి వచ్చి మళ్ళీ ఇక్కడ మేము ఒక పొద్దు వదులుతున్నాము. మా బుజ్జమ్మలు కూడా బయటికి వస్తాయి అప్పుడు. లోపల ఉండొద్దు నాన్న, ఆయన తింటాడు, మమ్ము తింటాడు, బయటికి రావాలి, మనం చూడొద్దు అని అంటే వాళ్ళు కూడా నా ఎంబడి బయటకు వచ్చేసారు. మళ్ళీ అందరం లోపల పోయి కూర్చున్నాక మళ్ళీ వాళ్ళు వచ్చిర్రు.
ఒక్క పొద్దు అయితే ఇడ్చేసినామండి. ఈరోజు మా ఇంట్లో అయితే మా ఆయన ఇంకా పండ్లు అవి ఇవన్నీ కలిపి చేస్తారు కదా ఫ్రూట్ సలాడ్. ఇదిగోండి, ఇది మా బాబుకు చాలా ఇష్టం. అది ఎంత తెలుసా, ఇంత చేసినామా ఇట్లా హాఫ్ బౌల్ కూడా తినలేదు. ఇట్లా ఆశకు అడుగుతాడు, ఏదో ఇట్లా కొంచెం లైట్గా తినేసి పోయిండు, అయిపోయింది. ఇక అంటే పద్ధతితో పద్ధతికి అయితే ఒక పొద్దు ఇడిచేటప్పుడు అయితే ఖర్జూర వీటితో అయితే అదొక పండు అది టేస్ట్ చేస్తాము, అన్నీ చూస్తాము. ఇక అయిన తర్వాత ఇది కొంచెం బౌల్ వేసుకొని కూర్చుంటాం. ఇక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. అందరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని చూడండి ఓపెన్ చేసి, ఓకేనా? మీ sharadha talks fruit salad మీరు కూడా చేసుకుంటారా పండగకి? మేము ప్రతి సంవత్సరం ఇట్లా ఫ్రూట్ సలాడ్ అయితే చేసుకొని తింటామండి.